Preview. Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాలలో డీఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన బేతపూడి ప్రసాద్ మాట్లాడుతూ అభ్యర్థులకు పలు సూచనలు చేశారు.
ఉన్నాయి. ఫైర్ క్రాకర్స్ యూజ్ చేశారు, అక్కడ కూడా కేసు రిజిస్టర్ అయింది. క్రైమ్ నంబరు భేదాభిప్రాయాలు ఉండవు, అందరినీ ఒకే భావనతో చూడటం జరుగుతుంది. అందరికీ ఒకే రకమైన గైడ్లైన్స్ ఈసీఐ కూడా ఇచ్చింది. కాబట్టి దయచేసి పత్రికా మిత్రులకి ఇంకొకసారి పోలీస్ సైడ్ నుంచి విజ్ఞప్తి ఏంటంటే, ఇలా అసంబద్ధమైన వార్తలు పేపర్లో పబ్లిష్ చేయొద్దని పోలీస్ సైడ్ నుంచి విజ్ఞప్తి. 2024 మన పార్లమెంట్కి అసెంబ్లీకి జరుగుతున్న ఎలక్షన్ సందర్భంగా నామినేషన్ ప్రక్రియ 18 నుంచి 25 వరకు ప్రారంభమైంది. ఆల్రెడీ కొంతమంది ఈసీఐ ఇచ్చిన గైడ్లైన్స్ అందరికీ తెలిసినయే, కానీ ఏ కారణం చేతనో తమ కేడర్కి అవి రీచ్ కాకపోవడం వలన ఏదన్నా కానీ కొన్ని వైలేషన్ జరుగుతున్నాయి. ఏవైతే వైలేషన్ చేయొద్దని చెప్పి సంబంధించి పర్మిషన్స్ ఇచ్చేటప్పుడే వైలేషన్స్ గురించి ఇవి చేయొద్దనే వాటిని కూడా దాంట్లో జతపరిచి ఇవ్వడం జరుగుతుంది. కన్సర్న్ క్యాండిడేట్స్ కూడా ఆ సమాచారాన్ని అందజేసి వాళ్ళ దగ్గర ఇన్ రైటింగ్ రిసీవ్డ్ కాపీ కూడా తీసుకుంటున్నాం. ఏదైనా కానీ ప్రొసెషన్ స్టార్ట్ చేసేటప్పుడు వెహికల్స్ కనుక వెహికల్స్లో ప్రచార రథాలు ఉపయోగించి లేకపోతే వెహికల్స్ కాన్వాయ్లో ఉండాలి అనే పరిస్థితి ఉన్నప్పుడు 10 వెహికల్స్ ఒకసారి 100 మీటర్ల దూరం తర్వాత 10 వెహికల్స్ ఆ రకంగా వెహికల్స్ యూజ్ చేసుకోవచ్చు. కానీ వెహికల్స్ ఎక్కువగా మోర్ దాన్ 10 వెహికల్స్ యూజ్ చేయడానికి లేదు, అదొకటి. తర్వాత ఈ ఫ్లాగ్స్ రిస్ట్రిక్షన్స్ కూడా ఉన్నాయి. బైక్స్ మీద కానీ కార్ల మీద కానీ ఫ్లాగ్స్ కట్టుకునే విషయంలో ఒక అడుగు పొడవు, ఒక హాఫ్ అడుగు వెడల్పు ఉన్న ఫ్లాగ్ మాత్రం యూజ్ చేయాలి. ఇదంతా వైలేషన్ కిందకే వస్తుంది. ఫైర్ క్రాకర్స్ యూజ్ చేయొద్దని చెప్తా ఉన్నాం. ప్రొఫెషన్లో ఫైర్ క్రాకర్స్ యూజ్ చేసేటప్పుడు ప్రమాదాలు గతంలో జరిగిన సంఘటనలు ఉన్నాయి. అవతల పార్టీ వాళ్ళ ఇళ్ల మీద పడి ఫైర్ అంటుకొని కొంత ఇబ్బంది జరిగిన పరిస్థితులు ఉన్నాయి. గడ్డివాములు ఉంటాయి. ఈ సమ్మర్ సీజన్లో చాలా ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఫైర్ క్రాకర్స్ యూసేజ్ కూడా అనుమతి నిరాకరించాం. అట్లనే మైకులకి వీళ్ళందరూ పర్మిషన్ తీసుకుంటున్నారు.
వెహికల్కి సంబంధించి మైక్ పర్మిషన్ కూడా ఇస్తున్నాం. చలానా కట్టుకుంటున్నారు, మైక్ పర్మిషన్ తీసుకుంటున్నారు. అది తీసుకుంటూ దాన్ని వాళ్ళు వాడుకోకుండా డీజేలు not permitted అని చెప్పి ఇన్ రైటింగ్ ఇచ్చాము. క్యాండిడేట్స్ దగ్గర కూడా రిసీవ్డ్ కాపీలు తీసుకున్నాం. కాబట్టి దయచేసి అభ్యర్థులు ఎవరైతే ఈ ప్రొఫెషన్లు వాళ్ళ నామినేషన్ టైంలో ఏర్పాటు చేసుకుంటారో వాళ్ళు ఈసీఐ ఇచ్చిన గైడ్ లైన్స్, పోలీస్ సైడ్ నుంచి ఇచ్చిన గైడ్ లైన్స్ ఏవైతే అనుమతించారో వాటి వరకు పరిమితం చేసుకుంటే ఇబ్బందులు ఉండవు. వన్స్ వాటిని వైలేట్ చేస్తే కేసులు రిజిస్టర్ అవుతాయి. దట్టు వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే ఫ్లయింగ్ స్క్వాడ్స్ యాక్టివ్లో ఉన్నాయి, ఎంసీసీ టీమ్స్ యాక్టివ్లో ఉన్నాయి, ఇంకా వీడియో సర్వైలెన్స్ టీమ్స్ యాక్టివ్లో ఉన్నాయి. పోలీసు ఇనిషియేటివ్ తీసుకొని పోలీసు కూడా చూస్తూ ఊరుకోదు, వాళ్ళు కూడా చూస్తూ ఊరుకోరు. At the same time election expenditure count చేసేవాళ్ళు వాళ్ళు తీస్తూ ఉంటారు. టోటల్గా ఇదంతా ఒక ఈసీఐ ఇచ్చిన గైడ్లైన్స్లో భాగంగా జరిగే ప్రక్రియ కాబట్టి అందరూ వీటిని విధిగా పాటించాల్సిన అవసరం ఉంది. అది పోలీసుని బ్లేమ్ చేస్తూ పోలీస్ ఏదో వన్ సైడ్ అంశాలని ప్రచురించవద్దు అని చెప్పి మీడియా మిత్రులందరినీ కోరుతున్నాం. ఏదన్నా ఒకవేళ క్లారిఫికేషన్ కావాలంటే ముందుగా అడగండి, అడిగితే దాని గురించి క్లారిఫికేషన్ ఇస్తాం. అది మీకు అసంబద్ధంగా ఉంది, ఆ క్లారిఫికేషన్ మీకు నచ్చలేదు, జరిగింది ఒకటి ఒకటి చెప్తున్నాం అని చెప్పని ఉంటే దాన్ని ప్రచురించుకోండి, తప్పులేదు. కానీ ఏమీ అడగకుండా ఎవరికీ తెలియకుండా ఏదో రాసేస్తే అది పోలీస్ అనేది సమాజానికి సంబంధించి వారి శ్రేయోభిలాషులుగానే వాళ్ళ శాంతి భద్రత కాపాడడానికే పోలీసు ఉంది. కాబట్టి దయచేసి మరోసారి మీడియా మిత్రులందరికీ, both print and electronic media అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రకంగా ఏదన్నా మీరు ఏదన్నా ఒక అంశాన్ని ప్రచురించాలి అన్నప్పుడు ఇన్ఫర్మేషన్ పోలీసులకు చెప్పి తీసుకొని చేయండి.